Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో దేవి నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదం katte pongali ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు పెసరపప్పుకి ఇక్కడ నేను ఐదు కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి. కుక్కర్ మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే అన్నం పెసరపప్పు బాగా ఉడికిపోయండి. ఒకసారి గరిటతో మెదుపుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. katte pongal అనేది చల్లారాక కొంచెం గట్టిగా అవుతుందండి. అలా అవ్వకుండా ఉండడానికి ఒక కప్పు వరకు నీళ్ళను వేసి కలుపుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించి తీసుకోవాలి. ఇది ఉడికేలోగా మరో పక్కని పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పు వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. కట్టె పొంగల్లోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన katte pongali రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.